Friends, good morning. ఈరోజు నేను సోరకాయతో ఒక బ్రేక్ఫాస్ట్ చేయడానికని ఇవన్నీ ప్రిపేర్ చేశాను. ఇది ఏంటంటే ఈ సోరకాయని నేను సన్నటి చక్రాల్లా తరిగి స్టీమ్ చేసి వాటిని కొంచెం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, బియ్యపిండి వీటి మిశ్రమంలో ముంచి వాటిని చక్కగా పట్టించి దోశ ప్యాన్ పైన వాటిని వేయిస్తున్నాను అనమాట. దోశల్లాగా కొద్దిసేపు దోశకు వేసినంత ఆయిల్ వేసి కొంచెం సేపు దూరగా కాలుస్తున్నాను. కొంచెం తక్కువ ఆయిల్లో తొందరగా ఇవి కుక్ కావాలంటే ఇవన్నీ అమర్చిన తర్వాత పైన ఒక మూత పెడితే ఇంకా టైం అవి పైన పొర క్రిస్పీగా లోపల మళ్ళీ కొంచెం ఉడుకుతాయి. కొంచెం ఓపికగా చేసుకున్నట్టయితే మనం మార్నింగ్ మార్నింగ్ తక్కువ పిండితో ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకొని తినొచ్చు. ఇక్కడైతే నేను లంచ్ కోసమని రెడీ చేసి పెట్టుకున్న వస్తువులతో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే నిండిపోయింది. ఒకవైపు బీరకాయలు, మరోవైపు రైస్ కడిగి పెట్టాను, కొత్తిమీరని వాష్ చేసి ఇదంతా కాస్త ఇక్కడ మెస్సీగా మారింది. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్లోకే ఈ కొన్ని శనగల్ని కూడా, కాబూలీ శనగలు అంటారు కదా, వాటిని కూడా కొన్ని ఉడికించి కొంచెం ఉప్పు కారం వేసి పెట్టాను. అవి కొన్ని, ఇవి కొన్ని, ఒక 4 పీసెస్, కొన్ని ఒక బౌల్ శనగలు తినేస్తే ఇంకా కొంచెం మంచి బ్రేక్ఫాస్ట్ తిన్నట్టుగా ఉంటుంది, లంచ్ టైం వరకు ఆకలి వేయకుండా అనేసి. ఎండాకాలం ఎండల వల్ల కొంచెం ఆకలి ఎక్కువసేపు ఆకలితో ఉండడం కష్టమే కదా, టైంకి తినకపోతే ప్రాబ్లం. అందుకని టైం ప్రకారం తినడానికైతే తొందరగా మనకు అనుకూలంగా మనకు అరిగే ఆహారాన్ని రెడీ చేసి పెట్టుకుంటే సమయానికి మనం ఏది పడితే అది తినకుండా ఉంటాయి. ఆకలి అయ్యే సమయానికల్లా మనం ఏదో ఒక మంచి ఫుడ్ అయితే రెడీ పెట్టుకోవాలి, లేకపోతే ఏదో ఒకటి తినేస్తాము. ఈరోజైతే నేను ఈ బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇంకా బీరకాయ కూర, తర్వాత అన్నం వండాలి, ఇవన్నీ లంచ్లోకి చేయాలి. ఇంకేదైనా కూర చేయాలనుకున్నా బట్ ఇక్కడే నాకు చాలా టైం పట్టింది సొరకాయ స్టీమ్ చేసి ఇవన్నీ చేయడానికి. అందుకని తొందరగా అయితే తొందరగా చేసుకోవాలంటే ఇది కొంచెం టైమే పడుతుంది. సో టైం ఉన్నప్పుడు దీన్ని ట్రై చేయండి. తింటుంటే కూడా చాలా క్రిస్పీగా, కొంచెం లోపల మెత్తగా చాలా బాగున్నాయి. Thank you friends, మీరు ట్రై చేయండి.